హలో అండి, welcome back to our channel Good Energy Tarot. Sorry, ఈరోజు వీడియో కొంచెం లేట్ అయింది పోస్ట్ చేయడం, కొంచెం వర్క్ ఉండడం వల్ల బయటకు వెళ్ళాం. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, అసలు మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా లేదా టైం పాస్ చేస్తున్నారా, అసలు తన ట్రూ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, సో అంటే నిజంగా ఇష్టపడుతున్నారా లేదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో రీడింగ్ చూద్దాం మనం. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. అలాగే రీయూనియన్ రెమెడీస్ కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్ గురించి కూడా అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. మీరు అమౌంట్ పే చేస్తాను అంటేనే నేను అప్రోచ్ అవ్వండి. అంటే thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. సో చూద్దాం అసలు మీ పర్సన్ నిజంగానే మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా టైం పాస్ చేస్తున్నారా, అసలు సీరియస్గా ఉన్నారా లేదా. సో మీరు ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. అంటే మీ గురించి రైట్ now ఏం ఆలోచిస్తున్నారు ప్రెజెంట్, అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్, true intentions ఏంటి, and me person present energy, page of swords, under the deck nine of wands. ఇక్కడైతే నాకు మీ పర్సన్ అంత సీరియస్గా ఉన్నట్టయితే అనిపించట్లేదండి, ఎందుకంటే తను చాలా సేఫ్ ప్లే చేస్తున్నారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు అండ్ మీ పర్సన్కి, తను మీ మీద మనీ వైజ్ డిపెండ్ అవ్వడం కానీ, లేదా మిమ్మల్ని మనీ చేయబోతులు అడగడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఉన్నట్టుంది, ఎందుకంటే త్రీ ఆఫ్ కప్స్. సో మీ పర్సన్ మిమ్మల్ని మనీ కోసం అండ్ లేదా మీ నుంచి ఒక బెనిఫిట్ కోసం ఈ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. అండ్ పేజ్ ఆఫ్ సోర్స్ తన present energy, present energy page of swords అంటే మీ మీద స్పై చేస్తుండొచ్చు, ఆలోచిస్తూ ఉండొచ్చు. బట్ ఇక్కడ నాకైతే సీరియస్నెస్ కనిపించట్లేదు, ఎందుకంటే అండర్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్.
మీకు ఎప్పుడైతే మీ పర్సన్ కావాలో అప్పుడు మీ పర్సన్ మీకు అవైలబుల్గా ఉండరు. నేను వర్క్లో ఉన్నాను, నేను బిజీగా ఉన్నాను, నేను ఫ్యామిలీతో ఉన్నాను. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్తారనమాట మీకు. బట్ యాక్చువల్గా తను ఎప్పుడు తన లైఫ్ని ఎంజాయ్ చేస్తూ లీడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నాకు స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుంది. మీరు కాకుండా మీ పర్సన్ లైఫ్లో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. బట్ ఇక్కడ మీ గురించి వచ్చేసరికి ఇక్కడ ఫైనాన్షియల్ డీలింగే నాకు మెయిన్గా కనిపిస్తుంది, లేదా మీ దగ్గర నుంచి ఏదో బెనిఫిట్ ఆశించి. ఇక్కడ ఎమోషనల్ కనెక్షన్ అయితే నాకు అస్సలు కనిపించట్లేదు. తన ఇంటెన్షన్స్ కూడా 5 of swords, 9 of swords and 8 of wands. So తనకి తెలుసు మిమ్మల్ని తన బెనిఫిట్ కోసం యూజ్ చేసుకుంటున్నారని. అండ్ తను కూడా అప్పుడప్పుడు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, ఇది కరెక్టా కాదా, ఇలా చేయొచ్చా వద్దా అని. And 8 of wands, but communication అయితే మీతో చేస్తారు, రెగ్యులర్గా మీతో టచ్లోనే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా మీకు డౌట్ వచ్చి అడిగినా ఓకే లైఫ్ లాంగ్ ఉంటారా నాతో, ఈ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు తీసుకెళ్తారా అంటే 100% తీసుకెళ్తాను, లైఫ్ లాంగ్ ఉంటాను అంటారు. బట్ అది నిజం కాదని మీ పర్సన్కి తెలుసు కాబట్టి ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతారు, నేను చేస్తుంది కరెక్ట్ కాదు అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, leo, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో నాకైతే ఇక్కడ థర్డ్ పార్టీ కనిపిస్తుంది. అలాగే మీ పర్సన్ సీరియస్గా అయితే లేరు. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. యా, సో అందుకే మీరు చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ మీకు ఇక్కడ మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తున్నారు తన వైపు నుంచి. మీకు స్టెబిలిటీ కానీ సెక్యూరిటీ కానీ ఇవ్వట్లేదు. అందుకే మీరు ఇక్కడ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ రిలేషన్ కరెక్టా కాదా, ఒకసారి బాగుంటారు, ఒకసారి అస్సలు బాగోరు. సో నేను ఏం డిసైడ్ అవ్వాలి, అసలు ఈ రిలేషన్ కోసం వెయిట్ చేయొచ్చా, ఈ పర్సన్ నమ్మచ్చా, నమ్మి ప్రొసీడ్ అవ్వచ్చా లేదా, ఇలా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే మీకు వస్తున్నాయండి. సో ఎవరైతే వీడియో చూస్తారో మీకు చాలా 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 కన్ఫ్యూజన్గా ఉంది. మీకు వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, బట్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు ఈ పర్సన్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. సో మీకు ఆప్షన్స్ ఉన్నా మీరు ఆ ఆప్షన్స్ అన్నీ కాదని ఈ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు మీరు. And judgement, but right now మీరు ఒక డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ డెత్ కార్డ్, మీరు కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు రైట్ now. మీ లైఫ్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయింది కాబట్టే ఈ రిలేషన్ మెయింటైన్ చేయాలా వద్దా అనే ఆలోచనలు అయితే ఉన్నారు. Under the deck queen of pentacles.
మీరైతే 100% ఇచ్చారు ఈ పర్సన్ కోసం. సో మీ 100% మీరు ఇవ్వాలి అండ్ ఇచ్చారు కూడా. సో అందుకే మీరు ఇప్పుడు కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు, తను కరెక్టా కాదని ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. అసలు ఫ్యూచర్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ఇప్పుడైతే సీరియస్గా లేరు. సో మీ పర్సన్ అయితే ఫ్యూచర్లో చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, నైట్ ఆఫ్ పెంటికల్స్. బట్ ఆ చేంజ్ అనేది చాలా టైం పడుతుంది, ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అనేది చాలా చాలా slow moving energy. So first of all తన కమ్యూనికేషన్ అనేది చాలా హార్ష్గా ఉంటుంది మీతో, అంటే చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు మీతో. బట్ నాకు ఒక చేంజ్ అయితే కనబడుతుంది. ఎప్పుడు కనబడుతుంది అంటే ఎప్పుడైతే మీరు తన చేస్తున్న ప్రవర్తన అవ్వచ్చు, దేనైనా ఖండిస్తూ వస్తారో, ఇలా ఉంటే కుదరదు, నాకు ఇది కావాలని అడుగుతారో, అప్పుడు మీ పర్సన్లో చేంజ్ అన్నది మొదలవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యూచర్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. బట్ రైట్ నో అయితే అసలు నమ్మడానికే లేదు. ఈ ఫ్యూచర్లో అన్న నైట్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేద్దాం. సో చాలా టైం అయితే పడుతుందండి. సో చాలా టైం పడుతుంది. ఖచ్చితంగా కొంచెం జెన్యున్గా మారే అవకాశం అయితే ఉన్నది, లేదని నేను అనట్లేదు. పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఎస్, తను చేసిన తప్పుకు రియలైజ్ అవ్వడం, అపాలజీ చెప్పడం లాంటివి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. చూసారా, సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే స్నీకీ ఎనర్జీ. ఏ రిలేషన్షిప్లో ఈ కార్డు వచ్చినా నమ్మకూడదు అని. సో కొంతమందికి ఇంకొక కేసు ఉంటుంది ఇక్కడ, ఏంటంటే తను మారాను అని చెప్తారు, బట్ యాక్చువల్గా మారరు మిమ్మల్ని మభ్యపెట్టడానికి. సో గేమ్స్ ప్లాన్ అనమాట ఇదంతా. So manipulation type. మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. ఈ పర్సన్ మార్చడానికి లేదా ఈ రిలేషన్షిప్ కోసం మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Ace of Swords, Wheel of Fortune and Seven of Pentacles. No, మీరైతే ఏ యాక్షన్ తీసుకోకూడదు అని అనుకుంటున్నారు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ప్రయత్నించడం ఈ రిలేషన్షిప్లో. సో నేను ఎంతకాలం నేను ఒక్కరినే చేస్తాను ఇదంతా. సో మ్యూచువల్ ఉండాలి, ఏదైనా ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉండాలి, ఇద్దరికి ఇష్టం ఉండాలి అనే ధోరణిలో అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీరైతే ఓకే ఏం జరుగుతుందో చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్. మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవట్లేదు. Seven of Pentacles waiting game, మీరు వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు, మీ గురించి ఆలోచించుకోవడం స్టార్ట్ చేశారు. అసలు నియర్ ఫ్యూచర్లో మీ రిలేషన్ ఎలా ఉంటుంది చూద్దాం.
సో నియర్ ఫ్యూచర్లో చూసారా, ఇక్కడ అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. 4 of cups, 10 of swords and 8 of cups. So me person మీరంటే ఇష్టం అని చెప్తారు, బట్ మీకోసం ఏది చేయరు. మీరు నా కోసం ఇది చెయ్యంటే దానికోసం 100 రీజన్స్ చెప్తారు, కానీ అది చేయరు. నాకు తెలిసి మీరే ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేస్తారు, లేదా మీరు ఎంత జెన్యూన్గా ఉన్నా తనకి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం చేతకాక తిను వాకౌట్ చేస్తారు. ఓకే, ఫ్యూచర్లో మారే అవకాశం ఉందంటున్నా, బట్ అది ఎంత టైం పడుతుందో మనం గెస్ చేయలేము. ఎందుకంటే రైట్ నో తను అస్సలు 20% కూడా రెస్పాన్సిబిలిటీగా నాకు కనిపించట్లేదు. మీరు 100% ఉన్నారు, మీ పర్సన్ అసలు లేరు. సో సరే, అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. So knight of wands energy. Knight of wands ఏంటంటే always in and out of any relationship. So knight of wands అసలు నమ్మకూడదు. వాళ్ళకి ఏదైనా కావాలి అనుకుంటే ఆ టైంకి బాగా మాట్లాడతారు, తర్వాత చాలా హార్ష్గా మాట్లాడతారు, డిమోటివేట్ చేస్తారు. సో నాకు ఇక్కడైతే ఈ రిలేషన్షిప్ అయితే మీ పర్సన్ రైట్ నో అయితే టైం పాసే చేస్తున్నారు. మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానీ మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కానీ ఇవ్వట్లేదు, ఖచ్చితంగా ఇవ్వట్లేదు. ఎందుకంటే లాస్ట్ రిజల్ట్ అదే గోస్టింగ్ ఎనర్జీ. సో తనకు కావాల్సినప్పుడు మీతో హ్యాపీగా మాట్లాడతారు, లేదు అనుకున్నప్పుడు మిమ్మల్ని గోస్ట్ చేయడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీ నెంబర్ బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ యాక్షన్ తీసుకుంటారు, బట్ ఇది మ్యానిపులేషన్. ఇప్పుడు క్లారిఫికేషన్ వచ్చింది అవుట్కమ్ని బట్టి. ఇక్కడ 7 ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చిందంటే ఖచ్చితంగా అది మ్యానిపులేషన్. మీ పర్సన్ అయితే చేంజ్ అవ్వరు. ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. 10 of swords. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటంటే మీరు వెయిటింగ్ మోడ్లో ఉండొద్దు, మిస్సింగ్ ఎనర్జీలో ఉండొద్దు. మెజిషియన్, మీరు ప్రెజెంట్లో ఉండండి, మీకు ఏది కావాలో అది మేనిఫెస్ట్ చేయండి అని చెప్తుంది. మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తే కనుక మీరు చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది ఫ్యూచర్లో కూడా. చూసారా, అన్ని same cards, 4 of cups, 5 of cups, 10 of swords, same energy but different levels అనమాట. 10 ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా చాలా painful energy, 5 of cups అన్నా కూడా అంతే. సో మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తే హోప్ఫుల్గా మారుతారు, తిరిగి వస్తారు అని అంటే మాత్రం రారు, ఖచ్చితంగా రారు. He is playing or she is playing with your emotions. ఇక్కడ ఈ పర్సన్ మ్యానిపులేటివ్. మీరు ఈ పర్సన్ నమ్మారంటే మాత్రం చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో మీకు మెసేజెస్ అందాయి అని అనుకుంటున్నాను. యూనివర్స్ మెసేజెస్ కూడా సేమ్, ఎందుకంటే 4 of cups, 7 of pentacles and 10 of swords and 5 of cups. Wait చేయొద్దు, మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీ మీద మీరు ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే ఎనర్జీ ఫోకస్ చేస్తామో అక్కడ గ్రోత్ ఉంటుంది. ఇక్కడైతే ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ని ట్రస్ట్ చేయొచ్చు అంటే యాజ్ ఆఫ్ నో చేయకూడదు, చేయడానికి లేదు. తర్వాత మీ ఇష్టం. సో ఇదే అండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా 100% వర్క్ అవుతాయి, అవి కూడా chargeable. And manifestation and tarot క్లాసెస్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.